హే గైస్, అందరికీ నమస్కారం. Welcome to weekend vlogs. ఈరోజు మనం కాసేపు KFC గురించి మాట్లాడుకుందాం. నాకు తెలిసినంత వరకు చికెన్ తినే ప్రతి ఒక్కరికి KFC ఫేవరెట్ అయి ఉంటుంది. వీడియోలో చూపిస్తున్న ఈ స్టోర్ బెంగళూరులోని BEML layout దగ్గర ఉంది. లోపలికి ఎంటర్ అవ్వగానే కియోస్క్ ద్వారా మనకు నచ్చిన KFC item చూస్ చేసుకుని మనీ పే చేసి ఆర్డర్ తెచ్చుకుంటాం. ఈ కియోస్క్స్ ఉండడం వల్ల కస్టమర్స్ క్యూలో నించోని అవసరం లేదు. అలాగే మన ఆర్డర్ కూడా చాలా క్విక్గా వస్తుంది. ఈ స్టోర్ టైమింగ్స్ 11 to 11. ఇలాంటి KFC stores ఒక్క బెంగళూరులోనే 50 to 60 ఉన్నాయి. మనం బుధవారం వెళ్తే 930 రూపీస్కి దొరికే 10 piece hot and crispy chicken బుధవారం 680 రూపీస్కే అవైలబుల్ ఉంటుంది. అలాగే 700 రూపీస్కి దొరికే 15 పీస్ బకెట్ చికెన్ 420 రూపీస్కే అవైలబుల్ ఉంటుంది. ఇలాంటి మరెన్నో ఆఫర్స్ ఓన్లీ ఆన్ వెన్స్డే ఉంటాయి. నేను వెళ్ళిన రోజు 4 piece hot and crispy chicken 399 రూపీస్కి తీసుకున్నాను. వీకెండ్లో వెళ్ళాను కాబట్టి ఆ రోజు ఆఫర్స్ ఏం లేవు, బట్ టేస్ట్ మాత్రం అదిరిపోయింది. But why offers only on Wednesday అంటే, నేను రీసెర్చ్ చేసి తెలుసుకున్నంత వరకు వీక్కి 7 డేస్లో KFC తక్కువ సేల్ అయ్యేది ఒక్క బుధవారం మాత్రమేనట. సో ఆ రోజు ఆఫర్స్ పెడితే రిమైనింగ్ డేస్ సేల్స్తో ఈక్వల్ అవుతుంది. ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి ఇది కాక ఇంకేదైనా కొత్త రీజన్ తెలుసుంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇలాంటి మరెంతో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం please subscribe our channel. Thank you.